ఏందోనమ్మా గీ నడుమ చాలా మంది వయసు పోరగాళ్లకు గబ్బిలాల గుణమొచ్చి పాడైతాంది. పొద్దుందాకా పంటాన్రు, రాత్రి కాగానే గబ్బిలా లెక్కనే బయట తిరుగుతాన్రు. ఇదివరకు హైదరాబాద్ పట్టణంలోనే కానొచ్చేది గీ కల్చర్, కానీ ఇప్పుడు అంతటా తయారైనరు గిట్లనే. నిర్మల్ సిటీలో కూడా నిశాచారులు చాలా మందే పట్టుబడుతున్నారట పోలీసులకు. చూడుర్రి పట్టుకొని ఎట్లా వార్నింగ్ ఇస్తాన్రో.
పోండి, ఇళ్ళ టైం కాగానే 7 గంటలకు ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉండాలి. అన్నెసరీ ఇక్కడ కూర్చొని, చీకట్లో కూర్చొని, ఆడ కూర్చొని, ఆడ కూర్చొని, అర్థమైందా? రేపటి నుంచి ఇక్కడ కనిపించదు, మళ్ళీ కనిపిస్తే మాత్రం స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది.
ఇన్నరా భలే పోరగాళ్లకు బెత్తం చూపెట్టుకుంటా వార్నింగ్ ఇచ్చినట్టు ఎట్లా వార్నింగ్ ఇస్తుండో Nirmal town SI Praveen sir. రేపటి సంధి చీకట్ల ఈడ కూసునుడు ఆడ కూసునుడు చేయొద్దు, ఎవ్వరు కానొచ్చినా పట్టుకపోయి జైలు బిడ్డ, గంజాయిలు బింజాయిలు ఏమైనా అలవాటు ఉంటే బంద్ చేసుకోరి, ఇవాళ ఒక్కనాడే అనుకునేరు, రోజు వచ్చి చెకింగ్ చేస్తూనే ఉంటాం అని గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండు.
పోండి, ఇళ్ళ టైం కాగానే 7 గంటలకు ఎవరి ఇళ్ళలో వాళ్ళు ఉండాలి. అన్నెసరీ ఇక్కడ కూర్చొని, చీకట్లో కూర్చొని, ఆడ కూర్చొని, ఆడ కూర్చొని, అర్థమైందా? రేపటి నుంచి ఇక్కడ కనిపించదు, మళ్ళీ కనిపిస్తే మాత్రం స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది.
మరి అద్దుమరాత్రి 1 గంట 2 కొట్టేదాకా దయ్యాలు తిరిగినట్టు ఎందుకు తిరుగుతారో ఏం మామూలు చేస్తారో గాని బుయ్య బుయ్య బండ్ల మీద తిరుగుడు, గుప్ప గుప్ప గంజాయి గుంజుడే పెట్టి పురాగా చెడిపోతురట అక్కడ కూడా పోరగాలు కొంతమంది. మొన్న సీఎం రేవంత్ సార్ కూడా ఇదే ముచ్చట చెప్పుకుంటా బాధపడ్డాడు. అగో అందుకే నైట్ టైంలో గబ్బిలా లెక్క తిరిగే గంజాయి బ్యాచ్ల భరతం బట్టి భరతనాట్యం చేపించే పనులే పడుతున్నారు పోలీసు వాళ్ళు అంతటా. ఇక అట్టనే నిర్మల్ పోలీసు వాళ్ళు కూడా అదే పనులే పడ్డరట.
నైన్ వరకే పనులు చేసుకో. చీకటి ఉండకూడదు. బయట ఏమైనా పనులు చేసుకుని ఈ ఏరియాలో పెట్టుకుంటే మాత్రం రేపటి నుంచి అర్థమైందా? నువ్వేం పని చేస్తావు? ఎలక్ట్రిక్ చేస్తున్నా హైదరాబాద్. నువ్వేం పని చేస్తావు?